Andhra Pradesh రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు ఇంకా ఇప్పటి వరకు కూడా పెండింగ్లో ఉన్నటువంటి seven point two eight percentage D A విడుదలపై తాజా సమాచారం. ఈ వీడియోలో వీటన్నిటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. ముందుగా వీడియోని సపోర్ట్ చేసే వారందరూ కూడా వీడియోని ఒక లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని అయితే షేర్ చేయండి. ఛానల్ని ఫస్ట్ టైం కనుక విజిట్ చేసినట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉండే బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు, పెన్షనర్లకు ఇంకా జమ కావాల్సినటువంటి డిఏ డిఆర్ బకాయిలపై తాజా సమాచారం. సో ఏపీ ఉద్యోగుల మరియు పెన్షనర్లకు సంబంధించి జూలై నెల జీతంతో పాటుగా రెండు వేల ఇరవై రెండు జనవరి డిఏను మంజూరు చేయడం జరిగింది. ఇక రెండు వేల ఇరవై రెండు జూలై డిఏను కూడా దసరా కానుకగా అక్టోబర్ నెలలో విడుదల చేయడం జరిగింది. సో ఇంకా మనకు రెండు వేల ఇరవై మూడు జనవరి జూలై డిఏలు అయితే డిఏ డిఆర్లు అయితే రావాల్సి అయితే ఉందండి. వీటికి సంబంధించి ఇంకా ఎంత డిఏ డిఆర్ రావాలో ఒకసారి తెలుసుకుందాం. కేంద్రం వన్ పర్సెంటేజ్ డిఏకు రాష్ట్ర ప్రభుత్వం zero point nine one percentage వాటా కింద చెల్లించాల్సి ఉంటుంది. ఈ నేపథ్యంలో మనకి కేంద్రం రెండు వేల ఇరవై మూడు జనవరి డిఏని ఫోర్ పర్సెంటేజ్, రెండు వేల ఇరవై మూడు జూలై డిఏ ఫోర్ పర్సెంటేజ్ ఇవ్వడం జరిగింది. సో దీంతో కలిపి కేంద్రం ఎయిట్ పర్సెంటేజ్ డిఏ ప్రకటించింది. సో ఈ లెక్కను చూసినట్లయితే మనకి ఇంకా seven point two eight percentage D A A P ప్రభుత్వం రిలీజ్ చేయాల్సి అయితే ఉంది. సో రెండు వేల ఇరవై మూడు సంవత్సరానికి సంబంధించి రెండు డిఏలను కూడా కొత్తగా విడుదల చేయాలండి. ఇక రెండు వేల ఇరవై నాలుగు జనవరి డిఏ కూడా కొత్తగా విడుదల చేయాలి. మొత్తం కొత్తగా విడుదల చేసేటటువంటి డిఏలు అయితే మూడుకి చేరుకున్నాయి. ఇంకా పాత డిఏ ఏరియాస్కి సంబంధించి సుమారుగా పద్దెనిమిది వేల కోట్ల వరకు బకాయిలు అయితే ఉన్నాయండి. రెండు వేల పద్దెనిమిది నుంచి రెండు వేల ఇరవై మూడు వరకు గల డిఏ బకాయిలన్నీ కలిపి చెల్లించాలి. సో రాబోయేది ఎలక్షన్స్ టైం కాబట్టి ఈలోగానే ఉద్యోగులకు సంబంధించి పెండింగ్లో ఉన్నటువంటి అంశాలను అయితే క్లియర్ చేయాలని ప్రభుత్వ ఉద్యోగులు భావిస్తున్నారు. సో ఇదండి వాళ్ళ ఎంప్లాయీస్ సంబంధించిన తాజా updates. For more updates subscribe to our channel. Thank you.